సో ఇప్పుడు ఫ్యూచర్ కూడా అలాంటి ఏమన్నా రోల్స్ చూస్తున్నారా? లేదంటే ఇంకా కొత్తగా ఏమన్నా చేయాలనుకుంటున్నారా? ఎలాంటి రోల్స్ కోసం చూస్తున్నారు?
ప్రెజెంట్ ఇప్పటి వరకు కామెడియన్‌గా చేశాను మేడం. విలన్‌గా ఒక మూవీ చేశాను.
హ్మ్.
నిజం.
హ్మ్.
మహేష్ బాబు గారిది.
హ్మ్. అవును.
దాంట్లో అంటే నా అన్ని రోల్స్ ఏ రోల్స్ వచ్చినా నేను చేస్తాను మేడం. ఫ్రెండ్ కానియండి, భగవంతుడి దయ మనకి ఏజ్ ఎక్కువైనా కనబడం. ఫ్రెండ్ రోల్సే మాక్సిమం పడతాయి.
అవును. <chuckles> అవును.
హ్మ్. ప్లస్ ఆహ్, కొంచెం డిఫరెంట్‌గా అంటే పాజిటివ్‌గా ఉంటూ నెగెటివ్ అయ్యే రోల్స్ ఉంటాయి కదా మేడం.
ఆ!
హ్మ్.
కట్టప్ప.
హ్మ్. కట్టప్పలాగా దాన్ని 'గులాబీ' సినిమాలో బ్రహ్మాజీ గారి క్యారెక్టర్.
<chuckles> హ్మ్.
యాహ్! అంటే ఫ్రెండే క్లోజు.
త్రూ ఔట్ ఉంటుంది.
త్రూ టూ అవుట్ ఉంటుంది.
అండ్ ఇంపార్టెన్స్ ఉంటుంది.
సమ్ పాజిటివ్ ఉండి నెగెటివ్ అయ్యడం. అలాంటి రోల్స్ కొంచెం చేయాలని ఉంది మేడం.
హ్మ్. నమ్మక ద్రోహం చేయాలనుకుంటున్నారా?
సినిమా వరకు మేడం.
<laughs>
క్యారెక్టర్ వరకు మేడం.
నమ్మక ద్రోహం క్యారెక్టర్స్ కోసం చూస్తున్నారు Suman Shetty గారు.
హుహు. నమ్మక ద్రోహం అంటే నిన్నెవరికీ నమ్మక ద్రోహం చేయనండి.
<laughs>
క్యారెక్టరు నాకు అలాంటి different positive to negative.
Yeah! Yeah!
లేకపోతే డైరెక్ట్ నెగెటివ్.
హ్మ్.
అది బెస్ట్ మేడం. డైరెక్ట్ నెగెటివ్ అనొద్దాం.
కామెడియన్‌గా ఇంకా చాలు అనుకుంటున్నారా?
ఆ! చాలా అనుకుంటది మేడం.
అవి కూడా.
ఏదొచ్చినా ఇవి ఇంకొంచెం ఇంట్రెస్ట్.
కాకపోతే ఇవి ఇష్టం.
అంటే పర్ఫార్మెన్స్‌కి స్కోప్ ఉంటుంది మేడం ఇంకా బాగాను.
హ్మ్. అవును.
అని నాకు చిన్న
ఆహ్, ఆశ.
హ్మ్. అదే మేడం.
ఓకే.